వాసవి ఇంటర్నేషనల్ సౌజన్యంతో మిస్టర్ అండ్ మిసెస్ రాణి ప్రవీణ్ కపుల్స్ ఉల్లాసంగా ఉత్సాహంగా సాగింది వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ వి టూ వన్ ఫైవ్ ఏ డిస్టిక్ గవర్నర్ కాళ్కూరి కేవీపీఆర్ఎస్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆధ్వర్లో ఈ కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వాసవి ఇంటర్నేషనల్ ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ ఎరుకుల రామకృష్ణ హాజరయ్యారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రంలోనే పుట్టిన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సంస్థ పద్నాలుగు దేశాలలో మహారాష్ట్ర గుజరాత్ తెలంగాణ తదితర రాష్ట్రాలతో పాటు మన రాష్ట్రంలోని జిల్లాల్లో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ డిస్టిక్ వి టూ వన్ ఫైవ్ ఏ సంస్థ సేవలు అందిస్తుందని తెలిపారు ఇక కరోనా సమయంలో ఇంటికి పరిమితమైన వైసీపీ సామాజిక వర్గానికి చెందిన కుటుంబాలను ఒక చోటికి చేర్చి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి వారి మధ్య పోటీ నిర్వహించేందుకు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లుగా తెలిపారు

మా మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆల్ గవర్నర్ గా నా పదవి బాధ్యతను నిర్వహించడం జరుగుతుందండి ఈ సంవత్సరం ఈ సంవత్సరం నేను పదవిని స్వీకరించినప్పటి నుంచి కూడా మేము చేసే సేవా కార్యక్రమాలకి ప్రతి ఒక్కదానికి కూడా కర్త కర్మ క్రియ అయినటువంటి మా అన్నయ్య గారు బోడ సాయి సూర్యప్రకాష్ గారు సహకారంతో ఈ సంవత్సరం జనవరి ఇరవై ఒకటిలో మేము ఎందరో మహానుభావులు అందరికీ వందనాలని చెప్పి మంచి ప్రోగ్రాం చేయడం జరిగిందండి అదే రకంగా మొన్న వాసవి ఉగాది పురస్కారాలు అని చెప్పి ప్రతి క్లబ్ నుంచి కూడా అరవై మందిని తీసుకొచ్చి వారందరికీ కూడా ఏ ఏ క్లబ్ క్లబ్లో ఏ ఏ నైపుణ్యం ఉన్నదో వారందరినీ గుర్తించి వారిని ఒకే వేదిక మీద సన్మానించడం జరిగింది కరోనా మహమ్మారి తర్వాత ఎంజాయ్మెంట్ అన్నది మర్చిపోయిన మన జనాలకి మరొకసారి ఈ ప్రోగ్రాంని నిర్వహించాలని చెప్పి అనగానే మా అన్నగారు మాకు ఈ కమిటీకి చైర్మన్గా రాజేష్ గారిని కోచ్ అదే రకంగా చైర్పర్సన్గా మా గ్రంథి సుజాత గారు అనే టీం మొత్తం అందరినీ కూడా ఇవ్వడం జరిగిందండి వీరందరి సహాయ సహకారాలతోటి రెండు వేల పంతొమ్మిదిలో ఏ రకంగా అయితే మా అన్నగారు టైంలో ఈ ప్రోగ్రాం నిర్వహించామో అదే రకంగా ఈ సంవత్సరం కూడా ఈ ని అంగరంగ వైభవంగా నిర్వహించడానికి నిర్వహించడం జరుగుతుందని చెప్పి తెలియజేయడానికి సంతోషిస్తున్నాను మేము పిలిచిన వెంటనే మా ఆహ్వానాన్ని మరణించి మా ఎరుకులు రామకృష్ణ అన్నగారు దీనికి మా నాకు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి కూడా ప్రత్యేక స్నేహం అన్నది ఉన్నదండి ఈయన ఈ సంవత్సరం ఇంటర్నేషనల్ లోనే వైస్ ప్రెసిడెంట్ ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారండి మీరు మేము అడిగిన వెంటనే సతీ సమేతంగా ఇక్కడికి రావడానికి ఇక్కడికి వచ్చినందుకు కూడా చాలా సంతోషిస్తున్నాను ఎందుకంటే మీరు మొన్నే శ్రీలంక ట్రిప్పు జరుపుకుని ఒక రెండు రోజుల ముందే ఇంటికి రావడం జరిగింది అయినా సరే భారం అనుకోకుండా మన వాసవి క్లబ్ మీద ఉన్న ప్రేమతోటైతే మన డిస్ట్రిక్ట్ మీద ఉన్న ప్రేమ అయితే ఏంటి ఇక్కడికి విచ్చేసి మనల్ని అందరినీ ఆనందింపజేస్తున్నందుకు మరొకసారి మీ అందరి తరపున ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ రోజు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఫైవ్ ఏ టూ వన్ టూ వన్ ఫైవ్ ఏ మరి జిల్లాకు రావడం జరిగింది ముఖ్యంగా ఈ రోజు మరి ఫ్యామిలీ గలాట మరి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ మరి పంతొమ్మిది వందల అరవై రెండులో అరవై రెండు సంవత్సరాలైంది ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసి మరి ఈ సంస్థ మరి సుమారు పద్దెనిమిది వందల క్లబ్బులు పద్నాలుగు దేశాల్లో ముప్పై ఒక్క జిల్లాలో మరి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కర్ణాటక మహారాష్ట్ర తమిళనాడు గుజరాత్ కేరళ మరి అనేక రాష్ట్రాల్లో విరాజులతో కోట్లాది రూపాయలు వెచ్చించి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఏకైక సంస్థ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సమాజంలో ఆర్యవైశ్యులు మాత్రమే సభ్యులుగా ఉంటూ సమాజంలో అన్ని వర్గాల పేద ప్రజలకు సేవలు అందిస్తున్నటువంటి సంస్థ మరి ఫెలోషిప్ లీడర్షిప్ సర్వీస్ అనే మూడు ముఖ్య ఉద్దేశాలతోటి ఏర్పాటైనటువంటి సంస్థ అనేక సేవా కార్యక్రమంతో పాటు ఎంటర్టైన్మెంట్ మరి కరోనా తర్వాత మరి ఇంటికే పరిమితమైనటువంటి కుటుంబాలు కూడా మరి ఆనందంగా మరి ఒక ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు కేవలం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ లోనే వేలాది మంది తోటి నిర్వహిస్తూ ఉంది మరి ఈ రోజు వన్ ఏ గవర్నర్ ప్రవీణ్ గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఉన్నటువంటి ఐఈసి ఆఫీసర్స్ బోడ సూర్యప్రకాష్ గారు కరుణ గారు మానపల్లి రమేష్ గారు మరి మిగతా వాసవి నాయకులందరికీ కూడా మరి ఇంత మంచి కార్యక్రమాలు చేపడుతున్నటువంటి నాయకులందరికీ కూడా శుభాభివందనలు శుభాకాంక్షలు మరి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో టూ వన్ ఫైవ్ ఈ జిల్లాలో మరి ఈ సంవత్సరం అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ లోనే ఒక ముందంజలో ఉంది మరి సేవా కార్యక్రమాలు ఎంటర్టైన్మెంట్ సమాజం ఉపయోగపడే అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి ఈ జిల్లాను ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాను వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ టూ వన్ ఫైవ్ నుంచి ఈ కపుల్స్ అనే కార్యక్రమాన్ని ఇచ్చేసిన మా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ రామకృష్ణ గారు ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ ఎరుకల రామకృష్ణ గారికి శుభాభినందనలు తెలియజేస్తున్నాం ఎందుకంటే మా జిల్లా ఎప్పుడు కూడా ఎంతో చక్కగా హుషారుగా అన్ని కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్నాం సేవా సేవా కార్యక్రమాల్లో వాసు క్లబ్ ముందుండడానికి మా పాస్ట్ గవర్నర్ అందరూ కూడా కొన్ని సంవత్సరాలుగా ఈ జిల్లాను ప్రగతి పథంలో నడిపిస్తున్నాం రెండు వేల పంతొమ్మిదిలో ఇలాగే నా నా టెన్యూర్లో సేమ్ ఇలాగే స్టార్ట్ చేసి సక్సెస్ఫుల్గా అప్పుడు నాకు వైస్ గవర్నర్ కింద ఉన్న మా ప్రవీణ్ గారు ఇప్పుడు గవర్నర్ అయ్యి సేమ్ మళ్ళీ అయ్యే యాక్టివిటీస్ని కంటిన్యూ చేస్తూ ఇలాంటి కరోనా తర్వాత కొంచెం డౌన్గా ఉన్న మన మూమెంట్ని కూడా ఉత్సాహపరుస్తూ ఈ సంవత్సరం ఇంటర్నేషనల్తో సమానంగా వేరేలాగనుకోండి ఇంటర్నేషనల్ సమానంగా సబ్సిడీస్ అన్నీ కూడా అంటే మా ఇంటర్నేషనల్ పైనుంచి చాలా సబ్సిడీలు వస్తాయండి సభ్యులకి అటువంటి సబ్సిడీని జిల్లా లెవెల్లో కూడా అంత ఇంటర్నేషనల్తో సరి సమానంగా మా గవర్నర్ గారు కూడా చక్కగా ప్రతి క్లబ్కి ఆ సబ్సిడీలు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఇంత చక్కటి ఈవెంట్ని ఆ సేవతో పాటు కుటుంబం మొత్తం ఎంజాయ్ చేసే విధంగా ఓన్లీ కపుల్స్ మాత్రమే ఉండాలనే వినూ ఈ వినూత్న పద్ పద్ధతిని మనం ఎప్పుడైతే స్టార్ట్ చేసామో దాన్ని మళ్ళీ నాళ్ళకి కంటిన్యూ చేస్తున్నందుకు ఆయన కూడా అభినందన తెలియజేస్తాను